నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. అందరికీ గుర్తు ఉండుంటుంది, గతంలో Pawan Kalyan గారు భీమవరం డిఎస్పికి డిఎస్పి మీద కొన్ని ఆరోపణలు వస్తున్నాయి, ఎంక్వైరీ వేయండి, ఆయన తప్పు చేస్తే శిక్షించండి అని చెప్పిన మాట. ఇప్పుడు ఆయనకి అవార్డు వచ్చింది, కేంద్ర ప్రభుత్వం ఆయనకి అవార్డు ఇస్తుంది. ఈ అవార్డుని బేస్ చేసుకొని సాక్షి వాళ్ళు Pawan Kalyan కి బిగ్ షాక్, తేరుకోలేకపోతున్నారు. ఎవరినైతే చర్యలు తీసుకోమని చెప్పారో ఎవరి మీదైతే ఆయనకే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అవార్డు ఇచ్చింది అంటే Pawan Kalyan ని పక్కన పెట్టేసిందా ప్రభుత్వం అని ఇలాంటి క్వశ్చన్స్ ఒక ఛానల్ రేస్ చేస్తుంది. ఏం జరిగింది, ఆయనకి ఎందుకు అవార్డు ఇచ్చారు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇటు చూస్తే ఎవరైతే భీమవరం డిఎస్పీ ఉన్నారో ఆయన మీద చర్యలు తీసుకోమని చెప్పి Pawan Kalyan గారు చెప్పడం, తర్వాత ఉండి ఎమ్మెల్యే రఘురామ కృష్ణరాజు గారు ఆయన మంచివాడని సర్టిఫికెట్ ఇవ్వడం, ఇదంతా మనం చూసాం. ఇది ఇలా నడుస్తున్న నేపథ్యంలో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈయనకు ఒక అవార్డు ప్రకటించింది. ఈ అవార్డు వచ్చిన నేపథ్యంలో ఎన్నో ఆరోపణలు వస్తున్నాయి. అంటే Pawan Kalyan గారికి షాక్ తగిలిందనో లేదా ఇంకేదో ఇంకేదో, అసలు ఏంటి ఈ అవార్డు ఎందుకు ఇస్తున్నారు, ఏం జరుగుతుంది అసలు?
ఏమ్మా, ఇప్పుడు యాక్చువల్గా ఏమైందంటే భీమవరం డిఎస్పీగా ఉన్నటువంటి జయసూర్య గారి మీద అనేక ఆరోపణలు రావడం, ఆరోపణలు Pawan Kalyan గారి దృష్టికి రావడం, ఈయన ఉప ఉప ముఖ్యమంత్రి హోదాలో డిఎస్పీ డీజీపీ గారిని, హోమ్ మినిస్టర్ గారిని కూడా వారికి కూడా చెప్పడం, ఇటువంటి చాలా ఆరోపణలు వస్తున్నాయి. ఆరోపణల్లో వాస్తవం ఎంత ఉన్నది ఒకసారి పరిశీలించి చర్యలు తీసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. జరిగిన అది జరిగిన తర్వాత వెంటనే రఘురామకృష్ణరాజు గారు, ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు స్పందిస్తూ జయసూర్య గారు మంచి అధికారి అని చెప్పడం, ఆ తర్వాత ఆయనే మాటలు సరి చేసుకుని నేను చెప్పింది ఒకటి, అక్కడ Pawan Kalyan గారు అభిమానులు నన్ను అపార్థం చేసుకున్నారని అప్పట్లో చెప్పడం జరిగింది. నాకు తెలిసినంత ప్రకారం ఆయన మంచి అధికారి ఉన్నట్టుగా చెప్పుకుంటూ వచ్చాడు ఆయన. సరే, ఇప్పుడు ఏమైందంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా దాదాపు పద్నాలుగు వందల నలభై మందికి ఎంతమందికి పోలీసు అధికారులకి వివిధ రంగాల్లో వాటిలో పనిచేసినటువంటి వాటికి వారికి అవార్డ్స్ ఇచ్చింది. ఆ అవార్డ్స్లో భాగంగా ఇక్కడ భీమవరం డిఎస్పీ గారికి సంబంధించినటువంటి పేర్లు ఉన్నటువంటి ఒక నలుగురికి, అంటే ఆ ఏరియాకి సంబంధించిన వాళ్ళకి ఒక కేసులో డెడ్ బాడీ పార్సిల్ పార్సిల్ చేసినటువంటి ఒక కేసుకి సంబంధించి వాళ్ళు బాగా చేశారని ఒక నలుగురు అధికారులకి ప్రకటించింది.
ఓకే.
దాంట్లో జయసూర్య గారు ఒకరు.
ఓకే.
ఆ నలుగురు ఆ నలుగురు పేర్లు ఎవరంటే పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ నయ్యం జస్మి గారికి, అడిషనల్ ఎస్పీ భీమారావు గారికి, bheemavaram DSP jayasurya గారికి, ఉండి ఉండి ఎస్ఐ నాజిరుల్లా గారికి, ఈ నలుగురికి ఇచ్చింది. గతంలో ఒక కేసు విచారణలో అత్యంత చాకచక్యంగా వీళ్ళ ప్రప చేసుకున్నందుకు వీళ్ళకి ఇచ్చింది.
ప్రతిభ కనపరిచారని.
ఇప్పుడు సాక్షి వారు ఏం చేస్తున్నారు? Pawan Kalyan గారు ఆదేశించినటువంటి, Pawan Kalyan గారు ఆరోపణలు చేసినటువంటి వ్యక్తికి కేంద్ర ప్రభుత్వం అవార్డు ఇచ్చింది కాబట్టి Pawan Kalyan గారికి షాక్ అంట. Pawan Kalyan గారికి షాక్ ఎలా ఉంది? అసలు మాట్లాడడానికి ఒక అర్థం ఉండాలి కదా.
<laughs> అవును.
ఇది జరిగిన ఘటన ఎప్పుడుది? గత గత గతంలో జరిగిన ఘటనకి ఇప్పుడు ఆ ఆ కేసులో వీళ్ళందరూ కలిసి పనిచేశారు, చాకచక్యంగా పనిచేశారు, దోషులను పట్టుకున్నారు అనేటువంటి విధానంతో కేంద్ర ప్రభుత్వం అవార్డ్స్ ఇచ్చింది.
హ్మ్.
ఆ అవార్డు ఇస్తే మరి Pawan Kalyan గారికి షాక్ అవుతుంది ఏంటి?
మా
Pawan Kalyan గారు ఇప్పుడు ఏమన్నా ఇమ్మీడియట్గా ఆయన సస్పెండ్ చేసేయండి అని చెప్పేసి ఆయన చెప్పారా? ఆయన మీద చాలా ఆరోపణలు వస్తున్నాయి, ఆరోపణలు నా దృష్టికి వస్తున్నాయి కాబట్టి వాటిలో వాస్తవం ఎంతో కనుక్కుని చర్యలు తీసుకోండి అని చెప్పి డీజీపీ గారిని అడిగారు.
అవును.
డీజీపీ గారు ఆ తర్వాత ఏమో హోంమంత్రి గారు దాని మీద డిస్కస్ చేశారు. దాని మీద వాళ్ళ పరిశీలన వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ జరుగుద్ది, ఏం జరుగుతుంది, నిజమేనా ఈ ఆరోపణలు అంతా అని.
అవును.
ఎందుకంటే Pawan Kalyan గారు ఏం పోలీసు అధికారి కాదు కదా, ఆయనే చర్యలు తీసుకోవడానికి.
యెస్. అవును.
ఆయన దగ్గరకు వచ్చిన ఆరోపణలో వాస్తవాలు ఏంటనేది పరిశీలన చేయమన్నారు. ఎందుకంటే మామూలుగా ఆయన స్పందించరు, ప్రతిదానికి ఏదో అలవాకగా నోటికొచ్చింది మాట్లాడేసేటువంటి విధానం ఉండదానికి.
హ్మ్. హ్మ్.
ఆయన దగ్గరికి వచ్చినటువంటి ఆరోపణలు చాలా తీవ్రమైన ఆరోపణలు జయసూర్య గారి మీద వచ్చినటువంటి.
హ్మ్.
ఎందుకు వచ్చినాయి? ఆయన అక్కడ పేకాట క్లబ్, పేకాట లాంటి క్లబ్స్ నిర్వహిస్తున్నాడని, లేకపోతే ప్రైవేట్గా వడ్డీ వ్యాపారాలు చేస్తున్నాడని, అక్కడ రొయ్యల వ్యాపారాలు ఎక్కువ కదా, ఆక్వాకల్చర్ ఎక్కువ కదా, వాడికి అధిక వడ్డీలతో వడ్డీ వ్యాపారాలు చేస్తున్నారని, కొన్ని సెటిల్మెంట్ల విషయంలో పలానా పలానా వాళ్ళ దగ్గర కొన్ని లక్షలాది రూపాయలు లంచం తీసుకున్నారని ఆధారాలతో సహా ఈ దగ్గరికి వచ్చినాయి.
హ్మ్. అవును సార్. హ్మ్. హ్మ్.
వచ్చినా కూడా ఆధారాలతో సహా వచ్చినా కూడా Pawan Kalyan గారు ఒకటికి రెండు సార్లు ఆలోచించి వాటి వివరాలన్నీ తీసుకుని తన దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని మళ్ళీ డీజీపీ గారికి పంపించి, ఇదిగో నా దగ్గరికి ఇటువంటి ఆరోపణలు వస్తున్నాయి bheemavaram jayasurya గారి మీద, వీటిలో వాస్తవతంతో తేల్చండి అని చెప్పేసి అని అడిగి చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
దాని మీద జరుగుతుంది చర్యలు. నిజమైతే ఖచ్చితంగా చర్యలు ఉంటాయి, లేకపోతే దానికి ఇప్పుడు గతంలో జరిగిన కేసు విచారణలో బాగా పనిచేశారని చెప్పి నలుగురు అధికారులకి అవార్డు ఇస్తే అదేదో ప్రత్యేకించి దేశవ్యాప్తంగా ఒక్క జయసూర్య గారిని సెలెక్ట్ చేసి ఇచ్చినట్టుగా అదేదో Pawan Kalyan గారికి షాక్ తగిలినట్టుగా ఏంటిది Pawan Kalyan గారికి షాక్?
హ్మ్. హ్మ్. మరే.
దేశవ్యాప్తంలో ఈ జయసూర్య గారు ఒక్కగానే సెలెక్ట్ చేశారా? పద్నాలుగు వందల నలభై మంది అంతమందిలో సెలెక్ట్ చేశారు వివిధ రంగాల వివిధ కేసు నేర పరిశోధనలో సంబంధించి.
హ్మ్.
దాంట్లో ఈ డెడ్ బాడీ కేసు ఒకటి గతంలో జరిగింది, చాకచక్యంగా పనిచేశారు, దోషులను పట్టుకున్నారు, అభినందించారు, అవార్డు ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ అవార్డు ఇచ్చినంత మాత్రాన అతను చేసినటువంటి కార్యక్రమాలను మార్చిపోయినట్ట?
ఏమో మరి.
అసలు ఏంటి అసలు ఆ విధానం?
<chuckles> ఆ!
నేను అంటే విచిత్రం ఏంటంటే ఏదైనా బురద జల్లడానికి రెడీగా ఉంటారు సాక్షి వాళ్ళు.
హ్మ్.
దాంట్లో వాస్తవాలు ఏంటి, విధానాలు ఏంటి లేదు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూస్తున్నామమ్మా, ఈస్ట్ గోదావరికి సంబంధించి ఒక వ్యక్తి ఒక ఆరేళ్ల పిల్లని ఏదో ఇచ్చేసాడట.
హ్మ్. అవును సార్.
అతను ఏదో జనసేన పార్టీ సంబంధం, అసలు జనసేన పార్టీ సంబంధం లేదు.
లేదు. అవును.
రెండు వేల పంతొమ్మిది తర్వాత అక్కడ మండల ఎలక్షన్స్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వ్యక్తికి అనుకూలంగా తిరిగాడు, అభినందనలు తెలిపాడు, ఆ ఫోటోలోనే బయటకు వచ్చినాయి.
హ్మ్.
వీళ్ళ పేపర్లో ఈ రోజు మాత్రం జనసేన పార్టీ కార్యకర్త, జనసేన నాయకుడు అని చెప్పి రాసేస్తున్నారు. ఏడు బురద జల్లడంలో వాస్తవాలు తెలుసుకోకుండా వాళ్ళకి మించినటువంటి వ్యక్తులు ఇంకొకరు లేరు.
హ్మ్.
ఎందుకంటే పత్రికలు అన్నాయి సమాచారాన్ని సేకరించాలి, సమాచారాన్ని సృష్టించకూడదు.
హ్మ్. అవును.
వీళ్ళు ఏంటంటే వార్తలు సృష్టిస్తారు. వీళ్ళు వీళ్ళు చెప్పింది అంటే కొంతలో కొంత ఎంతమంది నమ్ముతారు కదా అనేటువంటి ఒక విష ప్రచారం అనేటువంటి ఒక విధానంతో చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మరి ప్రజలు గమనించరా? ఇప్పుడు ఈ ఇన్సిడెంట్లో తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి ఆ ప్రాంతానికి సంబంధించిన పి గన్నవరం ఏరియాలో వాళ్ళందరికీ తెలియదా ఆ వ్యక్తి ఏ పార్టీలో ఉన్నాడో, ఏం చేశాడు, ఏంటన్నది?
హ్మ్. మరి.
అదేవిధంగా భీమవరంలో ఈ రోజున జయసూర్య గారి మీద వచ్చినటువంటి ఆరోపణలు వస్తున్నాయి కదా, ఆ ఆరోపణలు నిజమో కాదో అన్న విషయం భీమవరం ప్రాంత ప్రాంత వాస్తవ్యులకు తెలియదా?
హ్మ్. మరే.
మరి ఏ విధంగా ఈ విధంగా ట్రోల్ చేస్తారు, ఏ విధంగా వాళ్ళు బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు ఇందా వస్తుంటే బ్రేకింగ్ న్యూస్ అది.
అవును సార్.
Pawan Kalyan గారికి షాక్ అంట, Pawan Kalyan గారికి తెలుసో లేదు పాపం, ఆ షాక్ తగిలినట్టు.
వన్ ట్రీట్మెంట్‌కి తీసుకెళ్లారేమో.
అసలు ఏంటి, ఏం మాట్లాడతారో, ఏ విధంగా మాట్లాడతారో.
హ్మ్.
Pawan Kalyan గారు ఏదైనా ఆచితూచి పొరపాటున కంగారుగా ఆయన ఏం మాట్లాడే వ్యక్తి కాదు.
అవును సార్.
ఆయన దగ్గరికి తీసుకొచ్చిన వ్యక్తులు ఎటువంటి వ్యక్తులు, తీసుకొస్తున్న సమాచారం ఏంటి, నిజంగా వాస్తవం ఉందా అని చెప్పేసి అన్నీ చెప్పి తెలిసినా కూడా ఆయన డైరెక్ట్గా ఇమీడియట్గా ఒక్క నిమిషం పట్టదమ్మా ఆయన యాక్షన్ తీసుకోండి అని ఆదేశాలు జారీ చేస్తే ఇమ్మీడియట్గా హోమ్ మినిస్టర్ గారు చర్యలు తీసుకుంటారు, డీజీపీ గారి దగ్గర నుంచి ఆదేశాలు ఇమీడియట్గా వస్తాయి.
హ్మ్. హ్మ్. అవును సార్.
కానీ అలా చేయలేదు ఆయన.
హ్మ్. లేదు.
నా దగ్గరికి ఇటువంటి ఆరోపణలు వస్తున్నాయి ఆయన మీద, చాలా తీవ్రమైన ఆరోపణలు, దానికి వలన ఏమవుతుందంటే కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, కాబట్టి మీరు డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకోండి అన్నారే తప్ప డైరెక్ట్గా వెళ్ళి చూపించలేదే.
హ్మ్. లేదు.
ఇప్పుడు ఆయన తలుచుకుంటే ఆయన ఉంటాడు, ఆయన ఆయన స్థాయికి ఒక డిఎస్పికి, ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి ఆయన, ఆయన స్థాయికి ఒక డిఎస్పి రేంజ్లో ఒక వ్యక్తి గురించి మాట్లాడవలసినటువంటి విధానం ఉందా అసలు?
హ్మ్.
అయినా సరే మాట్లాడేయడం అంటే అటువంటి తీవ్రమైన ఆరోపణలు అతని మీద వచ్చినాయి కాబట్టి, ఆయన దృష్టికి వచ్చినాయి కాబట్టి.
అవును.
నేను అంటుంది ఏదైనా ఆలోచించుకోవాలి. ఒక వార్త ప్రచురం చేయనప్పుడు కేవలం బురద జల్లడమే కాకుండా దీంట్లో వాస్తవాలు ఏంటి, విధానాలు ఏంటి, అది ఏదో ఇందా మాట్లాడినట్టుగా ఇందా చెప్పినట్టుగా దేశం మొత్తానికి ఒక జయసూర్య గారిని సెలెక్ట్ చేసినట్టు
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
అభినందన రఘురామకృష్ణరాజు గారు కూడా అభినందనలు చెప్పారు.
అవును సార్.
వాళ్ళకి సంబంధించి జయసూర్య గారికి వాళ్ళకి ఆ టీంకి అభి అవార్డు రావడం, అలా అంటే రఘురామ రఘురామకృష్ణరాజు గారు Pawan Kalyan గారు ఆదేశాలు ధిక్కరించినట్ట ఏంటిది? ఏం మాట్లాడుతున్నారు అసలు?
హ్మ్.
అంటే చర్యలు ఆపేశారు. ఇప్పుడు డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ ఆగిపోయింది జయసూర్య గారి మీద? ఏం ఆగలేదు కదా.
లేదు.
ఖచ్చితంగా డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ జరుగుద్ది, వాస్తవాలు తీస్తారు, ఆయన మీద జరిగి వచ్చినటువంటి ఆరోపణలు నిజం అనుకుంటే చర్యలు తీసుకుంటారు. మధ్యలో ఈ ఈ అతిమూత్ర వ్యాధిగా ఉన్నటువంటి సాక్షి వాళ్ళు కొంచెం కొంచెం కంట్రోల్ చేసుకోండి, ఎందుకైనా మంచిది.
<chuckles> Right.
వార్తలు రాసేటప్పుడు ప్రజలకి గమనిస్తున్నారు, రేపు పొద్దున్న చిచ్చి అంటారనేది విషయం కాస్త ఆలోచించుకుని రాసుకుంటే గౌరవం ఉంటుంది, లేకపోతే వాళ్ళ ఇష్టం.
హ్మ్. Right. Thank you so much sir.
నమస్తే.